బెల్ట్ షాపులు పెడితే తాట తీస్తా. అవును, బెల్ట్ షాపులకు సంబంధించి చంద్రబాబు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఏదైతే రాష్ట్రంలో మద్యం దుకాణాలను ప్రైవేట్కి అయితే ఇచ్చామో వారు కరెక్ట్గా ఎంఆర్పీలు దాటి అయితే అమ్మితే చర్యలు తీసుకుంటామని చెప్పారు. అదేవిధంగా బెల్ట్ షాపులకు సంబంధించి ఎవరైనా బెల్ట్ షాపులు అయితే పెట్టినట్లయితే వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించొద్దని, వెంటనే కేసు అయితే నమోదు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అందువల్ల ఏం చెప్తున్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మద్యం బాబులందరికీ కూడా ఒకటే చెప్తున్నారు, ఎవరైనా సరే ఎంఆర్పీలు కంటే ఎక్కువగా అమ్మితే మా వద్దకు తీసుకురావాలని, దృష్టి తీసుకురావాలని. అదేవిధంగా బెల్ట్ షాపులు కానీ ఉన్నట్లయితే ఎక్కడెక్కడ ఎంకరేజ్ అయితే చేయొద్దని చెప్పేసి చెప్తున్నారు. సమాచారం ఇస్తే దానిపై చర్య తీసుకుంటామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మద్యం అమ్మకాలకు సంబంధించి ఏపీలో కీలక ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.